ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో మోస్ట్ హైప్ ఉన్న బిగ్గెస్ట్ పాన్ ఇండియా సీక్వెల్ చిత్రం ఏదన్నా ఉంది అంటే అది ఖచ్చితంగా sensational project Pushpa part two the rule అని చెప్పొచ్చు. ఇక ఐకాన్ స్టార్ allu arjun దర్శకుడు సుకుమార్ల కాంబినేషన్ లో తెరకెక్కిస్తున్న ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు రిలీజ్ కి దగ్గరే ఎనలేని హైప్ ని పాన్ ఇండియా వైడ్ గా చూపించింది. మొన్నటికి మొన్న ట్రైలర్ లాంచ్ ని పాట్నాలో నిర్వహిస్తే లక్షలాది మంది నార్త్ జనం వచ్చి ఈవెంట్ ని బిగ్గెస్ట్ సక్సెస్ చేశారు. దీంతో అసలు పుష్ప టూ ఇండియా వైడ్ గా ఏ రేంజ్ లో హైప్ ఉంది అనేది క్లియర్ గా అర్థమైంది. అయితే మన దగ్గర పలు హైప్స్ ఉన్న సినిమాలకి, స్టార్ హీరోల సినిమాలకి టికెట్ ధరలు హైక్ ఇవ్వడం అనేది ఎప్పుడు జరుగుతూనే వస్తుంది. ఇక ఈ ట్రెండ్ బాహుబలి వన్ నుంచి తెలుగు స్టేట్స్ నుంచి మొదలు, ఇక అక్కడి నుంచి నేటి వరకు ఈ ఆనవాయితీ కొనసాగుతూ ఉంది. అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఏ ప్రభుత్వం ఉన్నా పలు సినిమాలకి హైకులు ఇచ్చి కొన్ని రోజుల పాటు ఇలా ఉంచుతారు అనేది అందరికీ తెలుసు. ఇక ఏపీలో మాత్రం ఆ మధ్య టికెట్ ధరలు బెనిఫిట్ షోస్ విషయంలో జరిగిన రచ్చ ఏంటి అనేది అందరికీ తెలుసు. అయితే మధ్యలో తగ్గించిన ధరల విషయంలో కొన్ని విమర్శలు కూడా వచ్చాయి. కానీ ఇక్కడ మాత్రం మరీ తక్కువ ధరలు పెట్టడంతో నిర్మాతలకి కూడా భారీ నష్టాలు వచ్చాయి. అయితే గత ఏపీ ప్రభుత్వం సామాన్య ప్రజలకి అందుబాటులో ఉండాలి అని ధరలు మార్చడం బాగానే ఉంది. కానీ అందులో కొంతమేర పర్సనల్ కారణాలు కూడా ఉన్నాయని పలు రూమర్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కొత్త ప్రభుత్వాలు రావడం జరిగింది. దీంతో మళ్లీ గతంలో మాదిరిగా భారీ హైక్లు ఇవ్వడం స్టార్ట్ చేశారు. మొన్న కల్కి two eight nine eight A D, తర్వాత ఎన్టీఆర్ దేవరా సినిమాకి భారీ ధరలతో పాటు బెనిఫిట్ షోస్ కూడా వేసుకున్నారు. అయితే ఈ అన్నింటికి మించి రికార్డు ధరలు పుష్ప టూ సినిమాకి తెలుగు రాష్ట్రాల్లో ఉంటాయని సినీ వర్గాల్లో ఇప్పుడు వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుత ట్రెండ్ ని బట్టి తెలుగు రాష్ట్రాల్లో ఒక సింగిల్ టికెట్ ధరే అక్షరాల ఏడు వందలకు పైగా ఉండొచ్చు అని షాకింగ్ టాక్ వినిపిస్తుంది. ఒక టికెట్ కి ఏడు వందలు, అది కూడా ఎలాంటి బ్లాక్ కాకుండా అంటే అది మామూలు విషయం కాదు. ఇక సింగిల్ స్క్రీన్ లో ఒక టికెట్ ధర మూడు వందలకు పెంచాలని చూస్తున్నారట. ఇది మాత్రం భారీ మొత్తమని చెప్పాలి. అయితే దీనికి కారణాలు ఏంటి అంటే పుష్ప టూని తెలుగు స్టేట్స్ లో త్రీ డీలో కూడా రిలీజ్ చేస్తున్నారు. సాధారణంగా మల్టీప్లెక్స్ లో సాధారణ ధర మూడు వందల నుంచి మూడు వందల యాభై వరకు ఉంటుంది. ఇక దానికి అదనంగా ఇచ్చే హైకులు, వాటికి తోడు మళ్లీ త్రీ డీ గ్లాసెస్ ఛార్జీలు కలిపి ఈజీగా ఏడు వందలు ఉంటుందట. ఇక టూ డీ వర్షన్ లో కూడా మల్టీప్లెక్స్ లో అయితే ఆరు వందలకు పైగా, అలాగే సింగిల్ స్క్రీన్ లో టూ డీ మూడు వందల ఇరవై ఐదు, త్రీ డీ వర్షన్ లోను మూడు వందల డెబ్బై ఐదు ఉంటుందని తెలుస్తుంది. మరి ఈ రేంజ్ లో రేట్లు ఉంటే కొన్ని రోజుల పాటు సామాన్యుడు థియేటర్ దగ్గరికి కూడా వెళ్ళకపోవచ్చనే చెప్పాలి. ఇక మొదటి మూడు రోజులు ఎలా ఉన్నా ఆ ఊపులో ఫ్యాన్స్ చూసేస్తారు. కానీ జనరల్ ఆడియన్స్ ని రప్పించాలి అంటే డెఫినెట్ గా ఇంత భారీ రేట్లు అంటే సామాన్య జనం ఏమో కానీ allu arjun ఫ్యాన్స్ లోనే ఉండే మిడిల్ క్లాస్ యువకులు వెళ్తారో లేదో అనేది ప్రశ్నార్థకం. ఇక ఇప్పటికే ఈ రేట్లు విని అంతా షాక్ అవుతున్నారు. ఈ టికెట్ ధరలు కనుక అమల్లోకి వస్తే ఫస్ట్ డే నుంచి రికార్డ్స్ నమోదవ్వడం ఏంటో కానీ సామాన్యుడికి థియేటర్లో సినిమాను మరింత దూరం చేస్తున్నట్టే అనుకోవాలి మరి.